BKPLD news కి స్వాగతం.
ఈరోజు G Institute of Creative Art వారు VFX అకాడమీ అంజీ రోడ్లో మన రమేష్ గారు ఇక్కడ ఈ ఫ్రాంచైజీస్ తీసుకొని ఇక్కడ పెట్టడం కూడా జరిగింది.
చర్చి
దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈరోజు క్రియేట్ చేయటం ఇవన్నిటి మీద ఒక ట్రైనింగ్ చేయటం కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. అది 2D కానీ 3D కానీ ఏదైనా కూడా దాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సినిమాలు కూడా షూటింగ్ తక్కువ అయిపోతూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఎక్కడో ఉండేవన్నీ కూడా క్రియేట్ చేసి మనకి ఈరోజు మూవీస్ కూడా వస్తూ ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉన్నాం మనం. దాని మీద వీళ్ళకు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ట్రైనింగ్ చేసి వీళ్ళు మళ్ళా వాళ్ళు రేపు జాబ్స్లో కానీ ఎక్కడైనా కూడా కంపెనీస్లో పోయి పార్టిసిపేట్ చేసేదానికి కానీ ఇవన్నీ కూడా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఒక ఈరోజు ఉండే ఇప్పుడుండే పరిస్థితులను బట్టి అదివరకు ఏదైనా ఒకటి చేయాలన్నప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలు పట్టేది.
తలకాయ దగ్గరికి పెడతావు.
ఈరోజు 2 నెలల్లోనే ఏదైనా కూడా చేసే పరిస్థితి వస్తుంది. ఎగ్జాంపుల్, నిన్న మహానాడులో కూడా జరిగినప్పుడు, కడపలో జరిగినప్పుడు ఎన్టీ రామారావు గారిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే ఒకటి క్రియేట్ చేసి పూర్తిగా ఆయన వాయిస్ తోటి ఆయన ఫిగర్ పెట్టి మొత్తం కూడా చేశారు. చేసి ఇప్పుడు ఉండేది అప్పుడు ఉండేది దాని మీద కూడా ఒక స్క్రీన్లో ఒక ప్లే చేయటం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి కాబట్టి టెక్నాలజీ పోయే కొద్దీ మనం కూడా అందరం ముందుకెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు దీన్ని ఒక మంచి ఉద్దేశంతో మన రమేష్ గారు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. దీన్ని అందరికి కూడా ఇప్పుడుండే యంగర్ జనరేషన్ కానీ అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి తప్పకుండా ఇది బాగా సక్సెస్ అవుతుందని, ఎక్కువ మంది కూడా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసేవాళ్ళు. దీనికి ఏం ఇన్విటేషన్ ఏం పనిలే. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరికి ఆర్ట్లో ఉంటుంది, ఒకరికి యాక్షన్లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ టాలెంట్ని బట్టి 18 ఇయర్స్ దాటిన తర్వాత ఎవరైనా కూడా కల్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ మన రమేష్ గారికి, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ చంద్రశేఖర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మా మేయర్ గారు మేము కూడా కాకపోతే పొద్దున్న నుంచి తిరుగుతూ ఉన్నాం. మీరు షెడ్యూల్ ప్రకారం నేను 7:38 అనుకుంటాను, అనుకోకుండా లేట్ అయిపోయింది. అయినా కూడా వాళ్ళు పాపం 4-5 సార్లు ఆయన ఫోన్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో రావాలి సార్, ఓపెన్ చేయాలని చెప్పేసి. దానికి కూడా మమ్మల్ని కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినందుకు, అదేవిధంగా మా మేయర్ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రమేష్ వారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
Institute of creative art వారి SR VFX అకాడమీని గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత మరి ఓపెన్ చేయడము, దానికి గాను కర్త కర్మ చంద్రశేఖర్ గారు. అయితే దీన్ని ఇన్స్టిట్యూట్ పెట్టడానికి కారకులు అయితే మన రమేష్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని మన ఎమ్మెల్యే గారి చేతనే ఓపెన్ చేయించాలని చాలా పట్టుదలగా వారం రోజుల నుంచి నా చుట్టూ తిరగడం జరిగిందండి. అయితే ఏంటంటే ఎమ్మెల్యే గారు చేస్తే వారికి ఉండే ఒక బ్రాండ్తో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక విషయం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యూత్ కూడా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజుకి మరి టెక్నాలజీ పెరుగుతుంది. పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది. అలాగే అందులో మెయిన్గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి నేర్చుకోవాలంటే ఒక ప్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మనకి మన భారతదేశంలో 64 కళలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళలో ఒక ప్రావీణ్యం అనేటువంటి ఉంటుంది. కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్, టీచర్స్ అయితే, అలాగే పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారాగా మాకు ఇది కళలో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అందులోని మనకి నేర్చుకోవడానికి ఇలాంటి అకాడమీస్ కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి 2D, 3D అనేది ఇప్పుడు రోజు రోజుకి ఎక్కువ పెరుగుతున్నటువంటి టెక్నాలజీ కాబట్టి దాంతోపాటు యానిమేషన్ మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా మనకి సినిమాల్లోనూ కూడా మనము డైరెక్ట్గా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే మరి మనం అనేక రకాలుగా ప్రొజెక్ట్ చేయడానికి అవకాశం ఉండే ఒక విషయంగా మరి అకాడమీలో మనం అన్నీ నేర్పిస్తారు కాబట్టి యువత దీన్ని యూటిలైజ్ చేసుకొని అందరూ కూడా, అందుకని ప్లేస్మెంట్ కూడా అంటే వెంటనే జాబ్స్ ఇవ్వడానికి కూడా 100% గ్యారంటీ అని చెప్తున్నారు కాబట్టి దీని దిశగా ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవ్వి ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి, గొప్పవారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని, రమేష్ గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానం. సో ఈరోజు సార్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనుకున్నాను. అది కూడా ఒక మంచి కార్యక్రమం. సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైనా కానీ 10th, inter, degree లేదంటే బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చేస్తున్నారు, కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు. కానీ మన దగ్గర యానిమేషన్ మీద 3 ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మినిమం 99% జాబ్ ఇన్సూరెన్స్ అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు ఫ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని. సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.